అసలు ఈ సంఘటన గురించి విన్నప్పుడు నాకైతే అరుంధతి సినిమాలో పశుపతి గుర్తొచ్చాడు. ఎందుకంటే ఒక కామ పిశాచిలాగా తన సొంత భార్యపై ఇలా బేసిక్ గా ఈ నాగేంద్ర బాబు అనేటాయనకి పార్న్ వీడియోస్ చూడడం చాలా అంటే చాలా అలవాటు. సో ఆయన కామం వలన ఈ రోజు వసంత సూసైడ్ చేసుకోవడం జరిగింది. అదే విధంగా పార్న్ వీడియోలను చూపించి అదే విధంగా తను చేయాలంటూ తనపై ఫిజికల్ హెరాస్మెంట్ అయితే చేశాడు. పెళ్ళైన 11 నెలలకే ఈ అమ్మాయి సూసైడ్ చేసుకుందంటే ఎంత మానసిక క్షోభ అనుభవించి ఉంటుంది చెప్పండి. అసలు వాడు మనిషా పశువా? కట్టుకున్న పెళ్ళాం మీద ఇలాంటి పైశాచికత్వం ఎవరు చేస్తారండి? హాయ్, హలో, నమస్తే, welcome to S63. నేను మీ అలంకృత. అసలు ఈ సంఘటన గురించి విన్నప్పుడు నాకైతే అరుంధతి సినిమాలో పశుపతి గుర్తొచ్చాడు. ఎందుకంటే ఒక కామ పిశాచిలాగా తన సొంత భార్యపై ఇలా చేయడం. అసలు ఈ సంఘటన జరిగినందుకు చాలా మంది రియలైజ్ అవ్వాలి. అసలు ఇలాంటివి ఇంకా చాలా జరుగుతూనే ఉన్నాయి. అసలు ఏం జరిగింది అనుకుంటున్నారా? ఒక భర్త భార్య నాలుగు గోడల మధ్య జరగాల్సినవి లేదంటే అక్కడ మాట్లాడుకోవాల్సిన విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలోకి వచ్చి మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది. అసలు ఇట్లాంటి దారుణ పరిస్థితి ఎవరికి కూడా రాకూడదు. ఈ దారుణం విశాఖ జిల్లా గోపాలపురంలో జరిగింది. 11 నెలల క్రితం నాగేంద్ర వసంతాలకైతే పెళ్లి జరిగింది. అతి తక్కువ సమయంలోనే వసంత సూసైడ్ చేసుకుని మరి చనిపోయింది. అసలు దీనికి రీజన్స్ ఏంటి, ఏం జరిగింది అనే విషయం నేను ఇప్పుడు మీకు చెప్తాను. సో దానికంటే ముందు మన ఛానల్ ని ఎవరైనా Subscribe చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే Subscribe చేసుకోండి. బేసిక్ గా ఈ నాగేంద్ర బాబు అనేటాయనకి పార్న్ వీడియోస్ చూడడం చాలా అంటే చాలా అలవాటు. దానికి తోడు ఒక అడిక్షన్ కూడా అన్నమాట. సో ఆయన కామం వలన ఈ రోజు వసంత సూసైడ్ చేసుకోవడం జరిగింది. ఆయన వికృత చేష్టల వలన, ఆయన చేసే విధానం వలన ఈ రోజు అమ్మాయి సూసైడ్ చేసుకొని చనిపోవాల్సి వచ్చింది. తను వయాగ్రా టాబ్లెట్స్ వేసుకొని తన మీద సెక్సువల్ హెరాస్మెంట్లు అయితే చేయడం జరిగింది. తనొక్కడే టాబ్లెట్లను వేసుకోకుండా ఆమెకు కూడా ఆ టాబ్లెట్లను వేశాడు. అదే విధంగా వీడియోలను చూపించి అదే విధంగా తను చేయాలంటూ తనపై ఫిజికల్ హెరాస్మెంట్ అయితే చేశాడు. ఆ అమ్మాయి ఆ వీడియోలో చూపించిన విధంగా చేయకపోవడంతో వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కాల్ చేసి మీ అమ్మాయి సంసారానికి పనికిరాదు, మీ అమ్మాయి నాతో సంసారం చేయట్లేదని చెప్పి తనపై కంప్లైంట్లను రేజ్ చేశాడు. సో ఆ విషయం వలన తను మనస్తాపానికి గురైంది చాలా. ఆ అమ్మాయి తన వికృత చేష్టలకు లేదంటే తన మీద అలా కంప్లైంట్ చేయడం చూసి అదే టార్చర్ ని రోజు భరించలేక సూసైడ్ చేసుకోవడం అయితే జరిగింది. సూసైడ్ చేసుకునే దానికంటే ముందే వాళ్ళ బావకి ఫోన్ చేసి ఆ టాబ్లెట్లు మెడిసిన్ ఏవైతే ఉన్నాయో తనకి ఫోటో ఫార్వర్డ్ చేయడం అయితే జరిగింది. ఈ మెడిసిన్స్ వాడుతున్నాడు, దీనివల్ల హెరాస్మెంట్ అయితే చేస్తున్నాడు అని చెప్పడం అయితే జరిగింది. ఇంకొక విషయం ఇక్కడ చెప్పేది ఏంటంటే ఆల్రెడీ ఆయనకి నరాల వీక్నెస్, పక్షవాతం ఉందని కూడా తెలిసింది. ఇదే విషయాన్ని వాళ్ళ అమ్మ అక్కగారితో చెప్పడంతో వాళ్ళు చెప్పిన డైలాగ్ ఏంటో తెలుసా? బేసిక్ గా ప్రతి ఆడపిల్లకి ఎదురయ్యే ప్రాబ్లం ఇదే. భర్త నుంచి ఎలాంటి ప్రాబ్లం అయినా వచ్చింది అన్నప్పుడు అమ్మ వాళ్ళ సైడ్ నుంచి చెప్పేది ఏంటో తెలుసా? ఒకే ఒక్క డైలాగు, సర్దుకోమ్మా, లేదంటే ఆయనే మారతాడులేమ్మా, కొంచెం అడ్జస్ట్ అయి ఉండు అని చెప్పేసి. అసలు ప్రాబ్లం ఏంటి, ఏం జరుగుతుంది, ఆ ప్రాబ్లమ్ని ఎలా సొల్యూషన్ చేయాలి, లేదంటే ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు ఆల్రెడీ మనకి ఎగ్జాంపుల్ కనిపిస్తూనే ఉంది కదా. తిన వికృత చేష్టల వల్ల, పిచ్చి వీడియోస్ వలన అమ్మ ఈరోజు సూసైడ్ చేసుకోవడం జరిగింది. అదే యాక్షన్ ముందుండి వాళ్ళ అమ్మ వాళ్ళు వచ్చి మాట్లాడి సంథింగ్ ఏదైనా చేసుకోవచ్చు. బట్ నేను ఒక్కటే చెప్తా, ప్రతి ఆడపిల్లకి కూడా ఎట్లాంటి హెరాస్మెంట్ జరిగినా, అసలు ఏం జరిగినా సరే ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దు. అట్లని చెప్పేసి అసలే చేసుకోవద్దు. ఎందుకంటే పెళ్ళైన 11 నెలలకే ఈ అమ్మాయి సూసైడ్ చేసుకుందంటే ఎంత మానసిక క్షోభ అనుభవించి ఉంటుంది చెప్పండి. సో దాని వలన ఆత్మహత్య చేసుకోవడం అయితే జరిగింది. ఇలాగే చాలా మంది పెళ్ళైన వాళ్ళు అత్తింటి వేధింపులు ఉన్నాయనో, భర్త వేధింపులు ఉన్నాయనో, so and so so called problems ఉన్నాయని చెప్పేసి చాలా మంది సూసైడ్ చేసుకుంటున్నారు. బట్ అది కరెక్ట్ కాదు. మీకు నచ్చకపోతే మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, సర్దుకొమ్మ అని చెప్పినా డివోర్స్ ఇచ్చి మీకు మీరు ఇండివిజువల్ గా బతికే కెపాసిటీ ప్రతి ఒక్క అమ్మాయికి కూడా ఉంది. అసలు వాడు మనిషా పశువా? కట్టుకున్న పెళ్ళం మీద ఇలాంటి పైశాచికత్వం ఎవరు చేస్తారండి? జంతువులు అనుకుంటున్నారా, మనుషులు అనుకుంటున్నారా? జంతువులు కూడా ఇలా చేయవు అసలు. ఇంకా ట్విస్ట్ ఏంటంటే ఆయన వేసుకోవడమే కాకుండా ఆమె కూడా టాబ్లెట్లు వేయించాడు. ఇప్పటికే ఇలాంటి టార్చర్ వలన అమ్మాయి ఆల్రెడీ సూసైడ్ చేసుకోవడం అయితే జరిగింది. సో ఇదే విషయాన్ని వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కాల్ చేసి మీ అమ్మాయికి సీరియస్ గా ఉందని చెప్పడం కూడా జరిగింది. సో బంధువులు అందరూ కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు కానీ అక్కడికి చేరుకున్న తర్వాత చున్నీతో ఫ్యాన్ కి ఉరేసుకుందని కట్టుకథలు అల్లుతున్నారు. కానీ బేసిక్ గా వాళ్ళ పేరెంట్స్ అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత తన పుస్తల తాడు ఏదైతే ఉందో ఆ same to same as it is తన గొంతు మీద అవే మరకలు ఉన్నాయి. సో ఇది సూసైడా లేకపోతే చంపారా అనేది అయితే ఇంకా తెలియట్లేదు. ఆల్రెడీ బాడీకి అయితే పోస్ట్ మార్టం జరిగింది. సో తన పేరెంట్స్ కి కూడా అప్పగించడం అయితే జరిగింది. నిజంగా చూస్తుంటే వాళ్ళ పేరెంట్స్ ని పాపం అనిపిస్తుందండి. ఎందుకంటే వాళ్ళు కాయ కష్టం చేసుకొని చిన్నప్పటి నుంచి ప్రతి ఒక్క పేరెంట్స్ కి కూడా అమ్మాయి అంటే అల్లారు ముద్దుగా పెంచుకొని ఎవడి చేతిలోనో పెట్టి అసలు వాడి బ్యాక్గ్రౌండ్ ఏంటి తెలీదు, అసలు వాడు ఏం చేస్తాడో తెలీదు, అసలు వాడు అమ్మాయిని ఎలా చూసుకుంటున్నాడో తెలీదు. ఓన్లీ తీసుకెళ్లి ఓన్లీ బాధ్యత ఏంటి, అమ్మాయి పుడితే పెళ్లి చేయడం, పంపించేయడం అంతే. సో మీ సగం సగం ఆలోచన వలన, లేదంటే వాడి మూర్ఖత్వం వలన, వాడు ఒక పశువులాగా బిహేవ్ చేయడం వలన ఈ రోజు అమ్మాయి ప్రాణాలు పోయాయి. అసలు వాడిని చూస్తుంటే నాకే భయం వేస్తుంది. పెద్ద సైకో సాడిస్ట్ లాగా ఉన్నాడు. వాడు మొహం చూసినప్పుడైనా తెలుసుకోవాలి, అరే అదొక్కటే లైఫా, ఫిజికల్ ఒకటే లైఫా, అసలు అంత ఆలోచన ఎక్కడ ఉంటుంది, అంత టైం ఎక్కడ ఉంటుంది, నాకు అర్థం కావట్లేదు వీడియోస్ చూసి మరి అని. అసలు మీకు నిజంగా సైకాలజీ ప్రకారం నిజంగా ఎవరైనా ఇంకా పాన్ వీడియోస్ చూసే వాళ్ళు ఉంటే ఇమ్మీడియట్ గా ఆపేసేయండి. ఎందుకంటే మీరు అలా పాన్ వీడియోస్ చూసి అట్లాంటి చేయడం వలన రియల్ లైఫ్ లో మీకేం ఉండదు, ఇంకా మీరు అక్కడికే సతమతం సర్దుకొని పోవాల్సిందే. ఇంకా బేసిక్ గా చాలా మందికి తెలియదు ఏంటంటే పొటెన్సీ కోసం ఈ మెడిసిన్స్ వాడుతుంటారు. సో ఈ వయాగ్రా టాబ్లెట్లు ఏవైతే ఉన్నాయో అవి చాలా ప్రాణానికి ఎంత ముప్పు అంటే వేసుకున్న వాళ్ళకే కాదు అవతలకి కూడా. చాలా ఉత్తరప్రదేశ్లో, మధ్యప్రదేశ్లో అట్లాంటివి జరగడం వలన అమ్మాయిలు కొత్తగా పెళ్ళైన వాళ్ళు గాయాల పాలవ్వడం కూడా జరుగుతుంది. అసలు ఇదేం బుద్ధి నాకు అర్థం కావట్లేదు. ఒక అమ్మాయిని ఇంత క్రిమినల్ మైండ్ తో ఇంతగానం హెరాస్ చేసి ఇంకా ఆమెకు ముద్ర, మీ అమ్మాయి సంసారం చేయట్లేదు, సంసారానికి పనికిరాదు, నాతో సరిగ్గా ఉండట్లేదు. నువ్వు సరిగ్గా ఉంటే అమ్మాయి ఎందుకు సరిగ్గా ఉంటది? ఆ వీడియోలు చూపించి నువ్వు అంత ఆమెని హెరాస్ చేయాల్సినంత అవసరమే ఉంది? అసలు నువ్వు మనిషివేనా? అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? నువ్వు నీ మానాన్న నువ్వు చూస్తే చూసుకున్నావు, అది వేరే విషయం. ఆ అమ్మాయిని అలా చేయడం ఏంటి? ఆ అమ్మాయి ఎన్ని రోజుల నుంచి ఓపిక పడుతుందో అసలు. ఇంట్లో వాళ్ళకి చెప్పినా నో రిజల్ట్, సర్దుకోమ్మా అని చెప్తారు. ఇప్పుడు తీరా చూస్తే సూసైడ్ చేసుకొని చచ్చిపోయింది. ఇప్పుడు ఏం చేస్తారు? ఆల్రెడీ వసంత వాళ్ళ ఫ్యామిలీ తరపున వాళ్ళైతే వాళ్ళ మీద కేసు నమోదు చేయడం అయితే జరిగింది. సో ఇంటికి తాళం వేసి వాళ్ళ అమ్మ, అబ్బాయి వాళ్ళ తమ్ముడు అయితే పరారీలో ఉన్నారు. పోలీస్ స్టేషన్ కి నాగేంద్ర వాళ్ళ నాన్న ఇద్దరు వచ్చి సరెండర్ అయ్యారంట. సో ఈ విషయాలు అయితే మనకి చాలా తెలియాల్సినవి ఉన్నాయి. బట్ మీరెవరు కూడా ప్రతి మనిషికి ప్రతిసారి లైఫ్ లో చాలా అంటే చాలా కష్టాలు ఉంటాయి. దానివల్ల మనం సూసైడ్ చేసుకోవాల్సిన అవసరమే లేదు. అనవసరంగా ఒక నిండు ప్రాణాన్ని మనం ఎదుటి వాళ్ళు వాళ్ళని టార్చర్ చేసా, లేకపోతే ఇది చేసా అది చేసా చంపడం చాలా చట్టపరమైన నేరం. వీళ్ళకి మాత్రం తగిన శిక్షలు అంటే తగిన శిక్షలు పడతాయి. బట్ నాకు తెలిసి అది సూసైడ్ లాగా కూడా తనంతటి తను చేసుకున్నట్లు కూడా కనిపించట్లేదు. సో బంధువులు ఇచ్చిన వివరాల ప్రకారం. సో మరి చూద్దాం ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్ లో నేను మీకు చెప్తాను.